మినిస్టర్ గారు కానీ రావాల్సింది. అక్కడ శానిటేషను అలాగనే లైటింగ్ మొత్తము మినిస్టర్ గారు చెప్పిన తర్వాత నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అది కోవూరు అయినా సరే అక్కడ వచ్చి అవన్నీ అప్పటికప్పుడే చేయడం జరిగింది. దానికి మీకు అందరి తరఫున ధన్యవాదాలు సార్.
నెల్లూరు సిటీలో మొత్తం దాదాపు 70 మసీదులు ఉన్నాయి సార్. వాళ్ళు ఏంటంటే ఆ శానిటేషను, సాయంత్రం రాత్రిపూట షాపింగ్లు కొద్దిగా ఎక్కువ టైం అనుమతి ఇచ్చే అవకాశం మాకు కావాలి ఫస్ట్. ఆ తర్వాత కొద్దిగా సెక్యూరిటీ రాత్రిపూట 11 ఆ ప్రాంతం దాకా షాప్ ఓపెన్ చేసేటట్టు అన్నీ ఇక్కడ ఈ రోజు రాత్రి
రంజాన్ మనకి ఎప్పుడు నుంచి వాళ్ళ నుంచా? ఈ రోజు నుంచి ఎప్పటి వరకు?
30
1 month sir.
1 month 30 days.
30 days.
30 sir, 30.
30 అంటే మార్చ్ 30. ఇంకా అంతేనా? Main agenda.
ఇక్కడికి వచ్చేసిన మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, అలాగే మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి, మన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అలాగే నా సోదరి షాఫీన్ గారికి, మన మత పెద్దలందరికీ నమస్సుమాంజలి తెలుపుతూ, సార్ మనకు ముఖ్యంగా ఈ రంజాన్లో 4-5 సెక్షన్స్ ఉంటాయి సార్. ఒకటి ముఖ్యమైనది మన మసీదుల చుట్టూ పరిశుభ్రంగా శానిటేషన్. నెక్స్ట్ వన్ వచ్చి వాటర్ సప్లై సార్. ఏదైతే మనం ఒక్క పొద్దులు ఎర్లీ మార్నింగ్ వేస్తామో ఆ టైమింగ్ కొద్దిగా చేంజ్ చేస్తారు సార్. ఇప్పుడు ఆ టైమింగ్ని కొద్దిగా ముందుగా వదిలేటట్టు ఉండాలి. అలాగే ఎలక్ట్రిసిటీ, ఆ మార్నింగ్ మనం నమాజ్కి వెళ్ళేటప్పుడు అంటే నమాజ్ ఆ టైమింగ్ దాకా స్ట్రీట్ లైట్స్ని పెట్టడము, అలాగే పోలీస్ వాళ్ళతో రిక్వెస్ట్ చేసి నైట్ టైము కొద్దిగా టైం ఎక్స్టెండ్ చేసి, ఎందుకంటే తరావే నమాజు 2 టైమ్స్ ఉంటాయి సార్. అది 12 దాకా కూడా, 12, 12:30 దాకా కూడా ఆ నమాజ్ జరుగుతుంది. దాని తర్వాత మన ఇళ్లలో కావాల్సిన అరేంజ్మెంట్ కోసం కొన్ని ప్రొవిజన్ షాప్స్ కానీ మటన్ షాప్స్ కానీ అక్కడ వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఆ టైం రిలాక్సేషన్ దీంట్లో ముఖ్యమైనవి. అవి కాకుండా ఎవ్రీ ఇయర్ మన మసీదుల దగ్గర లైటింగ్ అరేంజ్ చేస్తాం సార్. ఆ లైటింగ్ని అది కూడా దీంట్లో
లైట్స్ లైట్లు
స్ట్రీట్ అంటే street, not street light sir, మసీదుల దగ్గర స్పెషల్గా అంటే
ఫ్లడ్ లైట్స్ టైపు 3-4 అరేంజ్ చేస్తారు సార్.
డెకరేషన్ కాదు, ఫ్లడ్ లైట్స్ సార్. అంటే లాస్ట్ ఇయర్ కూడా చేశారు. ఇంతకుముందు మన గవర్నమెంట్లో కూడా అప్పుడు మీరు చేయించడం జరిగింది sir. This is the main components. అది రెస్ట్ ఆఫ్ థింగ్స్ ఏమైనా ఉంటే మన మత పెద్దలు వాళ్ళు కూడా మీతో షేర్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. Thank you sir.
ఎవరికైనా చెప్పేది చెప్పండి.
స్పెసిఫిక్ రిక్వెస్ట్ ఏదైనా చేసి.